Hello cuties, welcome back to our YouTube channel Anureviewsall98. First time కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే నా కలెక్షన్ అయితే చాలా బాగుంటుంది, రీజనబుల్గా కూడా ఉంటుంది నా ఛానల్లో. మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఈరోజు వీడియో ఏంటంటే నేను ఒక online shopping అయితే చేశాను. ఇది ఎవరి దగ్గర అంటే ఒక కలెక్షన్, sreshta collection అని చెప్పేసి. మీలో ఎవరికైనా తెలిస్తే కమెంట్స్ చేయండి, ఎందుకంటే వాళ్ళ కలెక్షన్ చాలా బాగుంటుంది నిజంగా. లెహెంగాస్ కానీ, డ్రెస్సెస్ కానీ, లేకపోతే ఇలా sarees, పట్టు sarees అంత రీజనబుల్ కాస్ట్లు ఉంటాయి. చాలా అంటే చాలా నచ్చుతుంది వాళ్ళ దగ్గర నాకు. మీకు ఎవరికైనా కావాలంటే డెఫినెట్లీ వాళ్ళ పేజ్ని అయితే ఫాలో అవ్వండి. యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది వాళ్ళకి, శ్రేష్ఠ కలెక్షన్స్ అని. మీకు ఎవరికైనా కావాలంటే వాళ్ళ ఛానల్ నేమ్ కూడా మెన్షన్ చేస్తాను నేను. ఇదైతే వాళ్ళ దగ్గర తీసుకున్నదే. నాకు ఈ 2 sarees అయితే చాలా బాగా నచ్చినాయి. జస్ట్ 999 వన్ సారీ. నిజంగా ఇలాంటి sarees నిజంగా చాలా బాగుంటాయి. బయట అయితే మళ్ళీ ఎక్కువ కాస్ట్ ఉంటాయేమో అని అనిపించింది. నాకైతే బాగా నచ్చింది. మీకు ఎవరికైనా కావాలంటే డెఫినెట్లీ బై చేయండి. ఇలాంటి కలెక్షన్ మళ్ళీ అయితే రాదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర డే బై డే వెంట వెంటనే మారిపోతూ ఉంటాయి. నెక్స్ట్ డే ఉంటుందో ఉండదో కూడా తెలియదు కలెక్షన్, అంతలా ఉంటుంది వాళ్ళకి ఫాలోయింగ్. చాలా మంచి కలెక్షన్ అయితే తీసుకొస్తారు. మ్యారేజ్ సీజన్స్ అయితే ఇంకా బెస్ట్ ఉంటుంది. పట్టు sarees అయితే చాలా తక్కువ ఉంటాయి గైస్. నిజంగా మీకు ఎవరికైనా కావాలంటే కనుక డెఫినెట్లీ వాళ్ళని ఫాలో అవ్వండి, మీకే నచ్చుతుంది. ఎవరైనా ఫాలో అవుతూ ఉంటే డెఫినెట్లీ నాకైతే కమెంట్స్ చేసేయండి. మీరు ఎవరైనా తీసుకుని ఉంటే కనుక, తీసుకోకపోతే ఒకసారి విజిట్ అయితే చేయండి వాళ్ళ పేజ్ని, వాళ్ళ ఛానల్ని. ఇదైతే శారీ చూడండి, అంటే కొంచెం షైనింగ్ టైప్ ఉంది శారీ, బట్ చాలా అంటే చాలా స్మూత్గా ఉంది శారీ కూడా, చాలా బాగుంది. మా సిస్టర్ కోసం తీసుకున్న ఇదైతే చాలా అంటే చాలా బాగుంది గైస్. నిజంగా వాళ్ళు చూపించేటప్పుడు ఇట్లా వస్తుందా లేదా అని చెప్పి మనకు డౌట్ ఉంటుంది, బట్ చాలా బాగుంటుంది వాళ్ళ కలెక్షన్ అయితే. లెహెంగాస్, డ్రెస్సెస్, పట్టు sarees, నార్మల్ sarees, కాటన్ sarees అన్నీ ఉంటాయి. ఇదేం ప్రమోషనల్ వీడియో ఏం కాదు, మీరేం భయపడక్కర్లేదు. నేను జస్ట్ నార్మల్గా యూట్యూబ్ ఛానల్ వాళ్ళది ఫాలో అవుతూ జస్ట్ తీసుకున్నాను అంతే. లైక్ మీకు కూడా ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, అంటే రీజనబుల్ కాస్ట్లు ఉంటాయని చెప్పేసి నేనైతే వీడియో చేయడానికి మెయిన్ రీజన్ అదే. నెక్స్ట్ ఈ శారీ తీసుకున్న 2 sarees అని చెప్పాను కదా, 2 శారీస్లో ఫస్ట్ అది, సెకండ్ ఇది. ఇదైతే మా మదర్ కోసం తీసుకున్నా, అదైతే మా సిస్టర్ కోసం తీసుకున్నా. మా మమ్మీ బర్త్డే గిఫ్ట్ అయితే ఇదైతే ఇచ్చాను నేను.
ఈ సారీ కూడా చాలా బాగుంది గాయస్. నిజంగా రేడి అంటే ఇలాంటి కలర్స్ రేర్ ఉంటాయి, దొరకవు మనకి త్వరగా బయట అయితే మాత్రం. అందుకే వాళ్ళ దగ్గర కూడా త్వర త్వరగా స్టాక్ అయితే అయిపోతూ ఉంటుంది. మనమైతే లైవ్ జరిగేటప్పుడే మనం బుక్ చేసుకోవడం అలాంటివి చేసుకుంటే మనకైతే ఈజీ ప్రాసెస్ ఉంటుంది. తర్వాత అయితే కనుక స్టాక్ అయిపోయిందని చెప్తారు. సో లైవ్ చూస్తూ బుక్ చేసుకునేటోళ్ళకైతే రీజనబుల్. ఆన్లైనే పేమెంట్ చేయాలి గాయస్. నిజంగా వాళ్ళకి ఏంటంటే క్యాష్ ఆన్ డెలివరీ లేదు, ఆ ప్రాసెస్ అయితే ఇవ్వలేదు. ఎందుకంటే చాలా కలెక్షన్ ఉంటుంది కదా, సో వాళ్ళకి కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి వాళ్ళు ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అయితేనే ఇచ్చారు మనకి. సో ఆన్లైన్ పేమెంట్ చేసేయండి, ఎవ్వరికి ఏం ప్రాబ్లం లేదు. ఎందుకంటే వాళ్ళది ట్రస్టెడే, వాళ్ళ ఛానల్ చాలా అంటే చాలా బాగుంటుంది. చాలామంది అయితే కొంటారు వాళ్ళ దగ్గర. హైదరాబాద్లో కూడా ఉంది వాళ్ళ షాప్ అయితే. నాకైతే బాగా నచ్చింది కలెక్షన్. ఈ సారీ కూడా చాలా బాగుంది చూడండి, combination yellowish and pink, radium type ఉంటుంది వీళ్ళ దగ్గర మొత్తం ప్రొడక్ట్స్ అయితే మాత్రం చాలా రీజనబుల్లో ఇంత మంచి ప్రొడక్ట్స్ దొరకడం అంటే నిజంగా గ్రేట్. మీషో కంటే బెటర్ అని నేనైతే అనుకుంటున్నా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ అయితే మాత్రం అస్సలు చేసుకోవడం మానేయకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో that's it.